Hi hello, welcome to it's my mom's kitchen. ఈరోజు మనం మైదా పిండితో పునుగులు వేసుకుందాం రండి ఫ్రెండ్స్.
మైదా పిండితో పునుగులు వేసుకుందాం. ఏదన్నా చెయ్యి ఏదన్నా చెయ్యి అంటున్నారు పిల్లలు, అందుకని మైదా పిండితో పునుగులు వేసి పెడదాం అనుకుంటున్నా. దానికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి, బాగా నలిపి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు సోడా ఉప్పు ఒక స్పూన్ వేసుకోండి. సోడా ఉప్పు ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోనే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అవి మా లిక్కిగాడు కోస్తున్నాడు, మా షెఫ్, మా ఇంట్లో షెఫ్, కాబోయే షెఫ్ కోస్తున్నాడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. మా షెఫ్ గారు కోసిన పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. ఇప్పుడు ఉల్లిపాయ కోస్తారు. మా షెఫ్ గారు కోసిన ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి పునుగు పిండి. మా చిన్న షెఫ్ కట్ చేసిన క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. చాలా బాగుంటాయి పునుగులు. బాగా కలుపుకోవాలి. ఇందులోనే పుల్లటి పెరుగు కొంచెం వేసుకుంటే చాలు. పుల్లటి పెరుగు కూడా వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పునుగులు వచ్చేలాగా పిండి కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి పునుగులు.
బాగా కలుపుకోవాలి. ఇలా ఉండాలి పిండి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఒకవేళ వాటర్ ఎక్కువైతే ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకోండి. నేను ఉత్తి మైదా పిండే వేసాను. బియ్య పిండి వేసుకుంటే బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను, అయిపోయింది. చక్కగా ఇలా వేసుకోవడమే. ఇది ఒక గంట పాటు నానబెడదాం. నానబెడితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు కూడా వేసేసుకోవచ్చు. నేను ఒక గంట నానబెడతాను. ఒక గంట ఆగిన తర్వాత వేడి వేడి పునుగులు వేసుకొని తినేద్దాం.
పొయ్యి మీద పెట్టుకున్నాం, కాగుతుంది. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పిండి, పిండి కూడా బాగా నానిపోయింది, పొంగింది కూడా చూసారా. ఇప్పుడు మనం నూనె కాగాక సెగ వచ్చింది, పునుగులు వేసుకుందాం చిన్న చిన్నగా. ఒక్కసారి ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోండి. నేను చిన్న చిన్నగా వేస్తున్నాను, మీరు కావాలంటే కొంచెం పెద్దవి కూడా వేసుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి నూనెతో పనిచేసేటప్పుడు. నాకైతే ఎప్పుడు ఏదో ఒకటి కాలుతూనే ఉంటుంది. ఇలాగే మొత్తం వేసుకోవాలి. మనం ఏం కావాలనే కలపక్కర్లేదు, అవే ఇలా పొంగిపోతాయి. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి, తినే సోడా. చక్కగా వేగిపోతాయి. కొంచెం రెడ్గా వచ్చినప్పుడు తీసేసుకుందాం. వేడి వేడి పునుగులు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, తీసేద్దాం. జాలిగరిటలోకి తీసుకుంటే కొంచెం నూనె ఏమన్నా ఉంటే కిందకి ఫిల్ట్ అవుతుంది కదా, కారుతుంది. అందుకని నేను ఇందులోకి తీస్తున్నా. వేడి వేడి పునుగులు రెడీ. ఇంకో వాయి వేసుకుంటున్నా.
మిగతా అన్నీ కూడా ఇలా వేసేసుకోవడమే, రెడీ అయిపోతాయి వేడి వేడి పునుగులు. మొత్తం వేసుకున్నాక చూపిస్తాం. ఎంతో టేస్టీ టేస్టీ అయిన పునుగులు రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ట్రై చేయండి. నేను దీంట్లో కాంబినేషన్గా పల్లి పుట్నాల పప్పు చట్నీ చేశాను. చాలా బాగుంటుంది అసలు. బాగుందా అక్కి? చెప్పు.
బాగుంది మమ్మీ.
తినండి అయితే. అయిపోయింది ఈరోజు టిఫిన్. ఈవెనింగ్ స్నాక్ కింద చేస్తాను ఇవి. చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. టీవీలో మ్యాచ్ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు స్నాక్ని. మీరందరూ కూడా మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేయండి. ఇంకో మంచి వంటతో మళ్ళీ మీ అందరి ముందుకి వస్తాం. బాయ్.